రెండు వేల పంతొమ్మిదిలో జవాన్లపై జరిగిన పుల్వామా దాడిని నిరసిస్తూ ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డే గా పరిగణిస్తూ పులివెందుల పట్టణంలోని రమణప్ప సత్రం వద్ద నుండి పూలంగళ్ళ సర్కిల్ వరకు ఎక్సార్మీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పుల్వామా దాడిలో మరణించిన జవాన్ల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఎక్సార్మీ అధికారులు, విద్యార్థులు రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. రెండు వేల పంతొమ్మిదిలో కాశ్మీరు పాకిస్తాన్ దేశ సరిహద్దుల్లో భారతదేశ జవాన్లపై జరిగిన దాడిని నిరసిస్తూ ఫిబ్రవరి పద్నాలుగున కేంద్ర ప్రభుత్వం బ్లాక్ డేగా పరిగణించడం జరిగిందని, అందులో భాగంగా నేడు దేశం కోసం ప్రాణాలర్పించిన అమరజవానుల త్యాగాలను స్మరించుకుంటూ వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ఈ ర్యాలీ చేపట్టినట్లు వారు తెలిపారు.
ఈ పుల్వానా పుల్వామా దినమును మనం అందరం కూడా జరుపుకుంటకు జవాన్లు, మాజీ సైనికుల సంఘం తరపున మరి విద్యార్థి విద్యార్థులు, పుర ప్రముఖులు అందరూ చేరవచ్చిన అందరికీ కూడా మా యొక్క సంఘం తరపున మీకు అందరికీ కూడా అన్నమాట శుభములు తెలుపుతున్నాము. మరి ఈ దినం ఎంతో ప్రాముఖ్యమైన దినం అన్నమాట. పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో పద్నాలుగు ఫిబ్రవరిన అమర కాన్వాయ్లో వచ్చినటువంటి జవాన్లు అన్నమాట జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పుల్వామా అనే స్థలంలో ఇప్పుడు జైషే మహమ్మద్కు చెందినటువంటి ఉగ్రవాది అతను చేసినమాట, వీరిని అనమాట అటాక్ చేసినమాట, చంపేశాడనమాట. వారి మృతదేహాలను ఎంతో చిన్న భిన్నంగా ఉన్నాయన్నమాట. ఆ సమయంలో భారతదేశం అంతా కూడా అన్నమాట కాకుండా విదేశాల్లో కూడా ఎంతో వీటిని ఖండించారన్నమాట. మరి ఈ సమయంలో అన్నమాట మనం వారిని జ్ఞాపకం చేసుకుంటే ఎంతో మంచిది. ఎందుకంటే దేశభక్తి అనేది చాలా అవసరం. మరి ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలి. ఆ యొక్క సైనికులు చనిపోయారు, వారి కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయో, వారి పరిస్థితులు ఏమిటో మనకు తెలియదు. కానీ గవర్నమెంట్ వారు ఎంతవరకు సహాయం చేస్తారో అది కూడా మనకు తెలియదు. కాబట్టి ఆ కుటుంబాలను ఆదుకోవాలని కూడా మనం అందరూ అందరూ గవర్నమెంట్ తరపు గవర్నమెంట్ అడగాలి. అంతేకాకుండా ఈ యొక్క దినాన్ని మనం ప్రతి ఒక్క సంవత్సరం కూడా జరుపుకోవాలి. అందరూ కూడా ఇక్కడ చేరుకొని ఈ దినాన్ని జరుపుకుంటూ వారిని స్మరించుకోవాలి. ఎందుకంటే మన దేశ భద్రత కోసం, దేశం కోసం కావలి ఉండి వారిని ప్రాణాలు అర్పించారు.
భారత్ మాతా की వందే, జై జవాన్.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి సైనిక ఉద్యోగులందరికీ మరియు మన మీడియా సోదరులందరికీ, మన చిన్నారులు స్కూల్ తరపున ప్రతి ఒక్క స్కూల్ నుండి వచ్చారు, వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు మరియు అభినందనలు. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఫిబ్రవరి నందు పుల్వామాలో అటాక్ జరిగినది. ఈరోజు బ్లాక్ డేగా నిర్మ చేసిన సందర్భమున మనం అందరం కలిసి ఈరోజు చనిపోయిన నలభై మంది వీర అమర జవాన్లకు మనం ఒక నివాళులు అర్పించి వాళ్ళ పూలమాలలు వేసి నినాదాలు చెప్పుకొని ఈ విధంగా వస్తున్నాం. మేము డిఫెన్స్ అడుగుపెట్టిన తర్వాత ఎక్కడే కానీ ఇదే విధంగా ఎన్నిక ఎన్నికాడేది ఉండదు. వాళ్ళు అటాక్ చేశారంటే ఏ విధంగా అటాక్ చేశారు, ఎదురుకొచ్చే దమ్ము ధైర్యం లేక వెనక నుంచి కారులో ముందు సామాను పెట్టుకొని మా బస్సును అటాక్ చేశారు. అదే కార్గిల్ యుద్ధం జరిగింది. కార్గిల్ యుద్ధం జరిగి మన జవాన్లు పోయి వీరాడి పోరాడి దరిము దరిముతో ఎంతో ప్రాణాలు కోల్పోయారు. వేల మంది లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అయినా కూడా పట్టు వదలకోకుండా పోయి కార్గిల్లో జెండా ఎగరేసిన మన ఆర్మీ వాళ్ళందరము, మొత్తం డిఫెన్స్ వాళ్ళందరం కలిసి ఈ రోజు గర్వపడుతున్నాం మన జవాన్ల గురించి. మీరు కూడా ఈ పొద్దు మన పిల్లలు ఉన్నారు, ఈలోనే సుభాష్ చంద్రబోస్ లాంటి పిల్లలు ఉంటారు, భగత్ సింగ్ లాంటి పిల్లలు ఉంటారు, నేతాజీ, మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు పిల్లలు ఉన్నారు. చదువుకొని మంచి విద్యావంతులు కావాలని, మీరు అందరూ దేశానికి మంచి చేయాలని మా యొక్క కోరిక. మరియు ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ జై హింద్, జై భారత్, వందే వందే భారత్ మాతాకి.
One pres- good morning to everyone present here. First of all, Jai Jawan! Today, February fourteenth, twenty twenty-five marks five years of deadly Pulwama attack that claimed lives of, that claimed lives of forty brave Indian soldiers. This day reminds us of the great sacrifice of our great Indian soldiers. Pulwama attack not is it's not just attack but also tells how strong we should be against the terror, and will never forget the sacrifice of our great Indian soldiers and will always remain indebted to their service and sacrifice to our country. Jai Hind.